మనం రీసెంట్గా Shalemraju గారికి సంబంధించినటువంటి విషయంలో నేను రియాక్ట్ అయ్యాను. పాస్టర్ గారికి అనుకూలంగానే మాట్లాడినా, పొరపాటు అయ్యిందండి, మాటలు దొర్లేయండి అని మాట్లాడిన దాన్ని సైతం తప్పు పట్టిన వాళ్ళు బోల్డు మంది ఉన్నారు. ఇంకా వాళ్ళని ఏమనాలి? చాలామంది అర్థం చేసుకుని అన్నా చాలా బాగా అర్థం చేసుకున్నావన్నా అని చెప్పి పాజిటివ్గా రియాక్ట్ అయిన వాళ్ళు ఉన్నారు. కొంతమంది నువ్వు అలాంటోడురా, నీకు అసలు వాక్యం ఏం తెలుసురా, బచ్చేగాడివి, కుర్రగాడివి, అది అది ఇది అని చెప్పి తిట్టిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇటు అంతా ఆయన్ని సపోర్ట్ చేస్తూ కొంచెం జ్ఞానంగా వివేకంగా ఉండుంటే బాగుండు కదా అన్నదాన్ని కూడా తప్పుపట్టి తిట్టేసిన వాళ్ళు ఉన్నారు. ఉండకపోగా చాలామంది కమెంట్లు ఏమైనా వచ్చినాయి తెలుసా? ఒరే మీ అమ్మ మారు మనసు పొందితే పువ్వులు ఎలా పెట్టుకుంటుందిరా, ముందు మీ అమ్మను మారు మనసు పొందుకోమని రా అని పెట్టిన వాళ్ళు ఉన్నారు. కొడుగ్గా హర్ట్ అయ్యాను, కానీ దేవుని సేవకుడిగా ఆనందించాను. అలాగైతే మా అమ్మ కూడా పూలు పెట్టుకుంటుందని టైటిల్ పెట్టాను కదా, చాలామందికి నచ్చలేదు అది. మీ అమ్మను ముందు మారు మనసు పొందమనరా. వీళ్ళందరూ ఎవరు అనుకుంటున్నారు? క్రైస్తవులే. వీళ్ళందరూ సంఘానికి వెళ్ళే విశ్వాసులే. ఇంకో పాస్టర్ గారిని పేరెట్టి తిట్టేవాళ్ళు. ఏమీ అనలేదు, ఏమీ అన్నం. నా నామము నిమిత్తం మీరు దూషించబడినప్పుడు మీరు ధన్యులు, ఎందుకంటే పరలోక రాజ్యములో మీ ఫలము అధికమవునుగాక. ఎప్పుడన్నా మాట పడ్డానా నేను? ఎప్పుడన్నా ఇంట్లో వాళ్ళే ఎప్పుడో మాట అనలేదు. బయటి వాళ్ళ నుంచి కూడా మాట పడేటువంటి ఛాన్స్ కూడా ఇచ్చేవాళ్ళు కాదు. మన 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 వాళ్ళు, నా స్నేహితులు, నా వెనకాల ఉన్నవాళ్ళు మాట కూడా పడనిచ్చేవారు కాదు. సేవలోకి వచ్చిన తర్వాత నా సిలువ ఎత్తుకోమన్నాడు, ఖచ్చితంగా ఉమ్ములు కూడా పడతాయి. మా అమ్మ అంది, పువ్వులు దండలే కాదు చెప్పులు దండలు కూడా పడతాయి, అన్నిటికీ కూడా సిద్ధపడాలి. అవన్నీ ఒకటి బుర్ర మీద తిరిగేసిందేమో. మా అమ్మగారు అన్నారు, మారు మనసు పొందుంటే మీ అమ్మ పువ్వులు ఎలా పెట్టుకుంటుంది, మారు మనసు పొందమని ఫస్ట్ మీ అమ్మకు చెప్పు అని కామెంట్స్ చేశారు. మారు మనసు పొందిన వాళ్ళు పువ్వులు పెట్టుకోకూడదా? వీళ్ళందరూ మారు మనసు పొందిన వాళ్ళే ఇలాంటి డైలాగులు వేస్తున్నారని మీరు అనుకుంటున్నారు ఇటు కొంపతీసి? వీళ్ళు నిజంగా మారు మనసు పొందుతూ ఒక వ్యక్తిని అసలు వేలిటి ఎలా చూపగలడు? ఆ విషయం వీళ్ళు తెలియదు. ఎందుకని అవతలోడు కళ్ళల్లో ఉన్న దోళాన్ని నలుసుని ఎతికే ముందు నీ దోళాన్ని చూసుకోమంటున్నాడా? ఒక వ్యక్తిని తప్పు పడుతున్నావు అంటే, ఏలెత్తి చూపుతున్నావు అంటే ఇంకా నువ్వు మారు మనసు పొందలేదనా, నిన్ను వల్ల నీ పొరుగు వాళ్ళని ప్రేమించట్లేదన్న దాని అర్థం. అక్కడ దొరికేశారు వాళ్ళు. వాళ్ళు నేనేం అనట్లేదు. ఇప్పుడు కొంతమంది హెచ్చరికగా చాలా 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 వేరే ఆలోచనతో డెకరేషన్ చేసుకునే వాళ్ళు ఉంటారు. సరదాగా ఏదో పెరట్లో ఏదో పువ్వు వచ్చింది కదా అని చెప్పి చిన్న మల్లె పువ్వు గులాబీ పువ్వు ఏదో సరదాగా పెట్టుకునే వాళ్ళు ఉంటారు తప్ప ఇంక అసలు ఇంకా అది కూడా తప్పు అంటే ఇంక మనం ఏం చేయలేం.
అంటే పూలు పెట్టుకోకూడదా? అంటే పూలు పాపానికి సంబంధించినయా? ఒకవేళ నిజంగా పువ్వులు పాపానికి సంబంధించినవి అయితే దేవుడు దాన్ని ఎందుకు సృజించాడు? పూల్ని ఎందుకు దేవుడు అభినందించాడు? ఎందుకు అభినందించాడు? ఒకవేళ పువ్వులు నిజంగా పాపమైతే, మారు మనసు లేకపోతేనే పువ్వులు పెట్టుకోవడం అనేటువంటి నిజమైతే, యూదులు స్త్రీలు పువ్వులు ఇదంతా జడలాగా అల్లేస్తారు. షావోత్ అనేటువంటి ఒక పండగలో యూదులు స్త్రీలు ఇదంతా జడలాగెళ్ళి పూలు కిరీటం పెట్టుకుంటారు. అంటే వాళ్ళు యూదులు కాదా? దొంగలా? సరే, ఇప్పుడు నన్ను ప్రశ్నించారు కదా కొంతమంది, అసలు తెల్లని వస్త్రం అంటే ఏంటో తెలుసా నీకు? మరి మారు మనసు లేకపోతేనే అంటున్నారు కదా. మరి Bible ప్రకారంగా ప్రతి ఒక్కరూ కూడా తెల్లని వస్త్రాలు ధరించుకోవాలని ఉంది. మీరు తెల్లని వస్త్రాలే ధరించుకుంటున్నారా? తెల్లని వస్త్రాలే ధరించమన్నాడు కదా ఆయన అన్నాడు, అపోస్తులు కూడా అన్నారు కదా. మరి ఇలాగా పూలు పెట్టుకునేటువంటి వాళ్ళందరినీ చిరాగ్గా, అబద్ధ విశ్వాసులుగా, మారు మనసు లేని విశ్వాసులుగా చూసే వాళ్ళని నేను అడుగుతున్నాను, మీరు పొద్దున్న లేచిన దగ్గర నుంచి పడుకునేంత వరకు కూడా తెల్ల బట్టలతోనే తిరుగుతారండి. తెల్ల బట్టలు వేసుకోమనే కదా ఉంది Bible లో. తెల్ల బట్టలు వేసుకోవాలి కదా. పరలోకంలో కూడా మనం తెల్లని వస్త్రాలు ధరించుకుంటాం కదా. మరి మీరందరూ తెల్ల వస్త్రాలు ధరిస్తున్నారా? నిజంగా అంత మారు మనసు పొందుకుంటే ఈ నీ శిరోజాలు నీ భర్తకు తప్ప పరాయి వ్యక్తికి కనబడకూడదు. మీరు అందరూ కనబడకుండానే మూసేసుకుని నడిచేస్తున్నారా దేవుల్లో? అడుగుతున్నాను మామూలుగానే. తెల్లని వస్త్రములంటే పరిశుద్ధతను కాపాడుకొనుట అని అర్థం. వీళ్ళందరినీ బాహ్య సంబంధమైనటువంటి వాటినే చూస్తున్నారు తప్ప అంతరంగ సంబంధమైనటువంటి దాన్ని గ్రహించగలిగే శక్తి వీళ్ళకి లేదు. అలాగని చెప్పి బాహ్య సంబంధంగా ఎలాగున్నా పర్లేదని నేను అనట్లేదు. హృదయాంతరంగాలు పరిశీలించేవాడు ఉన్నాడు కదా. ఆ దేవుడు ఖచ్చితంగా న్యాయ విమర్శ దినాన్న, తీర్పు దినాన్ని నిలవబెడతాడు కదా. మరి ఇంకేంటి అందులో? ఇంకంతకంటే ఇంకేముంది? ఆలోచన చేయండి ఒకసారి. ఇక్కడ నీలో కూడా అపవిత్రపరచుకున్న కొంతమంది వస్త్రాలు కలిగిన వాళ్ళు ఉన్నారు, తెల్లని వస్త్రములు కలిగిన వారు ఉన్నారంటే కొంతమంది పాడైనట్టుగా వీళ్ళు పాడవలేదు. నీతిగా న్యాయంగా పరిశుద్ధతను కాపాడుకున్న విశ్వాసులు కూడా ఉన్నారు. మీరు అలాగే ఉండండి అంటున్నాడు దేవుడు ఇక్కడ సార్దీస్ సంఘానికి ఉత్తరం రాస్తూ. తెల్లని వస్త్రం అంటే తెల్లని వస్త్రాలు వేసుకునే ఉండండి అని అనట్లేదు అక్కడ సంఘం. పరిశుద్ధతకు సంబంధించింది, నీతికి సంబంధించింది, మంచికి సంబంధించింది. ఆ పరిశుద్ధతని జాగ్రత్తగా కాపాడుకో, అపవిత్రపరచుకోకుండా. పవిత్రతకు సంబంధించింది తెల్లని వస్త్రం.
అంతే కదా. అంటే అపవిత్రపరచబడని, అపరిశుద్ధపరచబడని, పరిశుద్ధమైన పవిత్రమైనటువంటి విశ్వాసులు కూడా ఆ సంఘంలో ఉన్నారు. మీరు అలాగే ఉండండి నేను వచ్చే వరకుని. మీరు అలా ఉండగలిగితే ఖచ్చితంగా నా తండ్రి ఎదుట నీ పేరుని ఏం చేస్తాను? ఒప్పుకుంటాను, ఒప్పుకుంటాను. అది దాని అర్థం, అదే దాని అర్థం. ఒక పాస్టర్ గారు ఏమండి, ఇంకో పాస్టర్ గారిని, ఇంకో పాస్టర్ సహవాసాన్ని, పరిచర్లని విమర్శించినంత కాలము క్రైస్తవ్యంలో ఎదుగు బొదుగు ఉండదు. అలాగని చెప్పి డిఫెండ్ చేయమని కూడా అనట్లేదు నేను. ఎన్ని మనకు మామూలే బోల్డ్ అంటారని చెప్పి దేవుడు అన్నాడు కదా, నా నామం నిమిత్తం మీరు దూషించబడతారో, చిత్రవాదలకు గురవుతారు, అప్పుడు మీరు సంతోషించండి అన్నారు కదా. ఇప్పుడు వాళ్ళెవరో మన మరియమ్మ గారిని అంటే, వాళ్ళెవరో మన యేసయ్యని అంటుంటే, వాళ్ళెవరో పాస్టర్లు అంటుంటే మనం ఫీల్ అవుతున్నామంటే ఆ వచనం మనకు అర్థం అవ్వలేదని. ఆనందించాలి అన్నాడు. ఆనందించినప్పుడు నువ్వు దీవించబడతావు, వాళ్ళు శపింపబడతారు. ఇంకా మంచితనమైతే, ఇంకా మారు మనసు కలిగిన వ్యక్తివైతే, ఇంకా ఆత్మపూర్ణురాలు అయితే మరియమ్మను తిట్టినా యేసయ్యని తిట్టినా ప్రభువా వారిని ఏం చేయండి, క్షమించండి. అది అనాలి తప్ప మన మరియమ్మని, మన దేవుణ్ణి, మన పాస్టర్ గారిని అనేస్తారని చెప్పి మనం వాళ్ళ మీద బురద జల్లే వ్యక్తులంటే ఇంకా నువ్వు మారు మనసు రాలేదని అర్థం. నిజంగా ఆత్మీయంగా ఎదిగినోడు ఎన్ని దోషంల పాలైనా వాడి నోట నుండి వచ్చే ఒకే ఒక మాట ఏంటి తెలుసా? తండ్రి వారేమి చేయుచున్న వారికి తెలియదు కనుక వారిని ఏం చేయండి, క్షమించండి. ఇలా అనేవారు ఉన్నారా? లేకపోతే వాళ్ళు తిడుతున్నారని మళ్ళీ తిట్టేవాళ్ళు ఉన్నారా? వాళ్ళు తెలియక తిడుతున్నారమ్మా, ఆత్మలో దీనిలైన వారమ్మ వాళ్ళు. మనం తెలిసి తిడుతున్నటువంటి దాన్ని అంగీకరించలేకపోతున్నాం. Bible ఏమో అంగీకరించమంటుంది, ఆనందించమంటుంది. మళ్ళీ తిట్టకూడదు వాళ్ళని. తిడితే వాళ్ళకే మనకే తేడా ఏముంది? మనం వేరుపరచబడిన వాళ్ళం కదా, లోకంలో నుంచి తీసివేయబడిన వాళ్ళం కదా. ఆలోచించేయండి.